ఆహ్వానిస్తున్నాము. విచ్చేసినటువంటి ప్రముఖులకు, అతిథులకు, మీడియా మిత్రులకు, ప్రజలందరికీ కూడా మా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి స్వాగత సుమాంజలు తెలియజేస్తున్నాము. మన అతిథులకు కాకుండా విచ్చేసినటువంటి అతిథులు మొక్కలు కూడా నాటుతున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ Duddelasridharbabu గారికి, వరంగల్ మంత్రి గౌరవనీయులు శ్రీ Ponguletisrinivasrao గారికి, జిల్లా కలెక్టర్ గౌరవనీయులు శ్రీమతి Seethakka గారికి, శ్రీమతి పి nirmala జగ్గారెడ్డి గారు, చైర్మన్ టీజీఐఐసి వారికి, వరంగల్ లోక్సభ సభ్యులు గౌరవనీయులు శ్రీమతి Kadiyamkavya గారికి, జిల్లా కలెక్టర్ గౌరవనీయులు శ్రీ రాహుల్ శర్మ గారికి, ఇంకా వివిధ జిల్లా అధికారులకు, మీడియా మిత్రులకు, విచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా మన
అయిపోయింది కదా, నాకు అయిపోయింది కదా.
ఒకసారి గట్టిగా మరి చప్పట్లతో పాటు మంత్రివర్యులకు స్వాగతం పలకాల్సిందిగా మన Congress పార్టీ పక్షాన కోరుతా ఉన్నాం. గట్టిగా చప్పట్లు స్వాగతం.
ఓం రాజాదిరాజాయ భవ్యసాహినే నమో వయం why శ్రవణాయ కూర్మహే సమేన్ కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమస్తమయ్యా ఈశా సార్వభౌమః సార్వభౌమః
ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి అతిరథ మహారథులైనటువంటి మంత్రివర్గ బృందం భూపాలపల్లి తెలంగాణ పక్షాన సాదరంగా స్వాగతం పలుకుతూ ఈ ప్రాంతవాసి అయినటువంటి
సమర్పయంతాయ ఆవిశ్యతస్య కామక్షేత్ విశ్వే దేవా సభాసదైతే.
ప్రతిపక్షం
ఓం సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాద సమాధం విశ్వధారత్వా అత్యధిష్టారశాంగలం పురుషయ వేదాంగ సర్వం యద్భూతం యచ్చ భవ్యహం ఉదామృతారాజదానేనాభిరోహతి ఏతావాస్మైనంపురుషాः పాదోస్వాధ్యక్రమాదः శాసనాని అమీరే
గౌరవ పెద్దలు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి, పెద్దలు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, గౌరవనీయులు Seethakka గారికి సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాము. భూపాలపల్లి ఎమ్మెల్యే గారి పక్షాన వారు మమ్మల్ని ఆశీర్వదించేందుకు ఈ కార్యక్రమానికి
విరాజో ఆదిపురుషాः సజాతో పంచాబ్ధమేమదాపురः యత్పురుషం ప్రతికల్పయాన్ ముఖం భీమస్య ఘోరా పాదర్వదే బ్రాహ్మణోత్తమకాశిద్భౌ రాజన్యకృతః
వారికి ఘన స్వాగతం పలుకుతున్నటువంటి భూపాలపల్లి నియోజకవర్గ ప్రజల పక్షాన మంత్రివర్గానికి మంత్రులు విచ్చేస్తున్నటువంటి దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, ఘనంగా స్వాగతం పలుకుతున్నటువంటి ఈ సందర్భంలో ఒకసారి గట్టిగా చప్పట్లతోటి, వారికి గట్టిగా చప్పట్లతోటి స్వాగతం పలకవలసిందిగా ఇక్కడికి విచ్చేసినటువంటి Congress కార్యకర్తలకు, పెద్దలకు, అభిమానులకు అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతా ఉన్నాము.
సమవర్ధామి లోకం కల్పయాన్ యో వేదాహమేనం పురుషం మహంతపారయతి సర్వాణి రూపాణి విచిత్రవీర్యనామాని కృత్వా ఏకబ్రహ్మణాస్త్రహస్తే రాజాయ
ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా industrial park సంబంధించినటువంటి శంకుస్థాపన కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు IT minister మన ప్రియతమ నాయకులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా జిల్లా మంత్రి వర్యులు పెద్దలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మా సోదరి మరి గౌరవ పెద్దలు మంత్రి వర్యులు Seethakka గారి సారథ్యంలో జిల్లా కలెక్టర్, ఎస్పీ మరియు ఇక్కడ స్థానిక శాసనసభ్యులు పెద్దలు గండ్ర సత్యనారాయణరావు గారి సారథ్యంలో కార్యక్రమానికి ఘన విజయం పలుకుతూ మరికొద్ది సేపట్లో, మరికొద్ది క్షణాల్లో శంకుస్థాపన కార్యక్రమాన్ని గౌరవ పెద్దలు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారి చేతుల మీదుగా ఆవిష్కరించబడుతున్నటువంటి ఈ సందర్భంలో ఒక్కసారి గట్టిగా చప్పట్లతోటి ప్లీజ్ చప్పట్లు మారు మోగాలి. బ్రాహ్మణ వాయిద్యము ఒకసారి గట్టిగా బ్రాహ్మణ వాయిద్యము దయచేసి. అదేవిధంగా industrial park సంబంధించినటువంటి ఆఫీషియల్స్ కార్యక్రమాన్ని కొనసాగించేటువంటి క్రమంలో ముందుకు సాగించవలసిందిగా విజ్ఞప్తి.
mylaram గ్రామం, ఘనపూర్ మండలం, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఈరోజు అంగరంగ వైభవంగా industrial park శంకుస్థాపన కోసం మరి ముఖ్య అతిథులు విచ్చేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఘనపూర్ మండలం mylaram లో రెండు వేల రెండు వందల ఐదు బై ఒకటి సర్వే నంబర్లో మొత్తం అరవై ఎకరాల ప్రభుత్వ భూమిని రెవెన్యూ శాఖ వారు గుర్తించి తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ వారికి అప్పగించడం జరిగింది. మరి టీజీఐఐసి అరవై ఎకరాల విస్తీర్ణంలో లేఅవుట్ ప్రణాళికను సిద్ధం చేసి ప్లాట్ల సంఖ్యను నూట తొంభై తొమ్మిదికి ఏర్పాటు చేసి ఐదు వందలు, వెయ్యి, పదిహేను వందల చదరపు మీటర్ల ప్లాట్లను సిద్ధం చేయడం జరిగింది. తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ప్రాథమిక మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయాలని ప్రతిపాదించడం జరిగింది. అంతర్గత రోడ్ల ఏర్పాటు, సీవరేజ్ లైన్లతో సహా తుఫాను లాంటి విపత్కర పరిస్థితులను తట్టుకునే విధంగా నీటి పారుదల వ్యవస్థను మరియు రోడ్లను ఏర్పాటు చేయడం జరుగుతున్నది. వీధి దీపాలతో పాటు విద్యుత్ సరఫరాను అంతరాయం లేకుండా అందించడం కోసం కూడా ప్రభుత్వం కృషి చేస్తూ ఉన్నది.
ఉన్న మన మనోళ్ళకి అప్పండి ఫస్ట్.
తెలంగాణ రాష్ట్రంలోని పారిశ్రామిక ప్రాంతాలను అభివృద్ధికి కావలసిన మౌలిక సదుపాయాలను సమకూర్చేందుకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సంస్థ టీజీఐఐసి. తెలంగాణ రాష్ట్రంలోని ప్లాట్లు, షెడ్లు, రోడ్లు, డ్రైనేజీ, నీరు, విద్యుత్, ఇతర మౌలిక సౌకర్యాలను కల్పిస్తున్నది ఈ సంస్థ. పారిశ్రామిక అభివృద్ధి దిశగా తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ కృషి చేస్తున్నది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రభుత్వం అభివృద్ధి ప్రణాళికలతో ముందుకు సాగుతున్నది. పారిశ్రామిక ఉన్నతి, మౌలిక సదుపాయాల అభివృద్ధి, భూసేకరణ, ప్రాజెక్టుల నిర్మాణం టీజీఐఐసి సంస్థ చేపట్టింది. మరి తెలంగాణలో నూతన పారిశ్రామిక విధానాన్ని కూడా తీసుకొచ్చి ఇటీవలనే రెండు రోజుల క్రితమే ముచ్చర్లలో ఒక అద్భుతమైనటువంటి మరి సిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రెండు రోజుల క్రితమే అంగరంగ వైభవంగా మరొక ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం, తెలంగాణ యువత కోసం మరి ముందుకు వచ్చి మన రాష్ట్ర ప్రభుత్వం IT పార్కును ప్రారంభించుకోవడం జరిగింది. ఈ ప్రాంత అభివృద్ధి కూడా చెందాలనేటువంటి ఒక సదుద్దేశంతో గండ్ర సత్యనారాయణరావు గారి యొక్క ఆలోచనతోటి, కోరికతోటి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి మన ప్రాంత అభివృద్ధి కోసం ఇక్కడ industrial park ను ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఒకసారి గట్టిగా చప్పట్లతోటి వారిని అందరినీ కూడా అభినందిస్తాం, ఆశీర్వదిద్దామని ఆహ్వానిస్తున్నాము. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, వ్యాపార పరిశ్రమ వర్గాలు ఆతృతతో ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర నూతన పారిశ్రామిక విధానానికి అసెంబ్లీలో ఆమోదం లభించింది. పరిశోధన నుంచి ఆవిష్కరణ, ఆవిష్కరణ ద్వారా పరిశ్రమ, పరిశ్రమ ద్వారా సమాజ శ్రేయస్సు ఈ నూతన పారిశ్రామిక విధానం లక్ష్యం. పరిశ్రమల స్థాపనతోటే వెనుకబడిన ప్రాంతాలు అభివృద్ధి చెంది నిరుద్యోగ యువతకు ఉపాధి, ప్రజల జీవన ప్రమాణాలు మెరుగవుతాయి అనేటువంటి సదుద్దేశంతో సదుద్దేశంతో తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారి యొక్క ఆదేశాలతోటి రాష్ట్రం నలుమూలల ఇండస్ట్రియల్ మరి సంస్థలను ఏర్పాటు చేసుకోవడం జరుగుతున్నది. దానిలో భాగంగానే ఈ రోజు భూపాలపల్లి జిల్లాలో mylaram గ్రామంలో ఈ యొక్క వెనుకబడిన ప్రాంతాన్ని ఈ స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ గండ్ర సత్యనారాయణరావు గారి యొక్క కోరిక మేరకు ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరుగుతున్నది. ఈ ప్రాంత అభివృద్ధికి ఇది ఊతమిస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. నల్ల సూర్యులు నడయాడుతున్నటువంటి నేల, రాష్ట్రానికి వెలుగులు విరజిమ్ముతున్నటువంటి, వెలుగులు పంచుతున్నటువంటి కాకతీయ థర్మల్ పవర్ స్టేషన్, దానితో పాటు ఇక్కడ ఇండస్ట్రియల్ కారిడార్ను, ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరుగుతున్నది. అరవై ఎకరాల సుదీర్ఘమైనటువంటి సువిశాలమైనటువంటి ప్రాంతంలో నూట తొంభై తొమ్మిది ప్లాట్లను ఏర్పాటు చేసుకోవడం జరుగుతున్నది. ఇక్కడ పారిశ్రామికంగా అభివృద్ధి జరగాలి అనేటువంటి శాసనసభ్యుల గారి యొక్క కోరిక ఈ రోజుతోటి నెరవేరుతున్నది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, రాష్ట్ర సమాచార సాంకేతిక, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్, పరిశ్రమలు, వాణిజ్యం మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రులు గారు విచ్చేశారు. వారికి సాదర స్వాగతాన్ని తెలియజేసుకుంటున్నాము. అలాగే భూపాలపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ గండ్ర సత్యనారాయణరావు గారు, వారికి స్వాగత స్వాగతం తెలియజేస్తున్నాము. మరొక ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, రెవెన్యూ, గృహ నిర్మాణము, సమాచార మరియు పౌర సంబంధాల శాఖ మంత్రులు మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు, వారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాము. గౌరవనీయులు శ్రీమతి డాక్టర్ దనసరి అనసూయ Seethakka గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాము. శ్రీమతి టి nirmala జగ్గారెడ్డి గారి చైర్మన్ గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అలాగే
ఈ కార్యక్రమ రూపశిల్పి గౌరవ పెద్దలు స్థానిక శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు గారిని సాదరంగా వేదిక అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించాలి. అదేవిధంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి IT minister మన దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, ప్రజానాయకులు, మన ప్రియతమ నాయకులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతోటి మీరు స్వాగతం పలకాలి.